దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. తపస్కాల మూడవ గురువారం. సువిశేష పఠనం లూకా పదకొండు పద్నాలుగు నుండి ఇరవై మూడు వరకు. నేను దేవుని ప్రభావము వలన దయ్యములను వెడలగొట్టుచున్నాను, కాబట్టి దైవరాజ్యము మీ సమీపమునకు వచ్చి ఉన్నది అని యేసు పలికెను. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువిశేష పఠనంలో యేసు మూగ దయ్యము పట్టిన వాని నుండి దయ్యమును పారద్రోలగా ఆ వ్యక్తి మాటలాడసాగెను. ఈ విధముగా యేసు ఎంతోమందికి దయ్యముల నుండి, సాతాను దుష్టశక్తుల నుండి విడుదలను ప్రసాదించారు. యేసు స్వస్థతలు, అద్భుతాలు, దయ్యములను పారద్రోలడం చూసిన కొందరు, ముఖ్యముగా పరిసయ్యులు, ఆయన దయ్యములకు అధిపతియగు బెల్జెబూలు వలననే దయ్యములను వెడలగొట్టుచున్నాడు అని ఆయనను వెక్కిరించారు. దయ్యములను పారద్రోలే శక్తి, అధికారము ఎక్కడి నుండి వచ్చినదని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ శక్తిని దేవునికి అంకితము చేయటం బదులుగా బెల్జెబూలుకు ఆపాదించారు. యేసును మెస్సయ్యగా వారు గుర్తించలేకపోయారు. దయ్యములకు అధిపతిగా బెల్జెబూలును సువార్తలలో మాత్రమే మనం చూస్తూ ఉన్నాం. అయితే పరిసయ్యుల ఆరోపణలను యేసు తీవ్రంగా ఖండిస్తున్నారు. నేను దేవుని ప్రభావం వలన దయ్యములను వెడలగొట్టుచున్నాను, కాబట్టి దైవరాజ్యము మీ సమీపమునకు వచ్చి ఉన్నది. అలాగే వారిని ఆత్మపరిశీలన చేసుకోమని ప్రభువు పిలుస్తూ ఉన్నారు. నేను బెల్జెబూలు తోడ్పాటుతో దయ్యములను పారద్రోలుచున్నాను అని మీరు అనుచున్నారు. అటులైనా మీ కుమారులు ఎవరి వలన పారద్రోలుచున్నారు అని ప్రభువు వారిని ప్రశ్నించాడు. కనుక ఎదుటి వారిపై వ్రేలెత్తి చూపే ముందు మన జీవితాలను మనం పరిశీలన చేసుకోవాలి. రెండవ రాజుల గ్రంథము ఒకటో అధ్యాయం ఒకటో వచనం నుండి పద్దెనిమిదవ వచనంలో బాల్సెబూబు గురించి చదువుతూ ఉన్నాం. ఇజ్రాయేలు రాజు అహస్య తన మేడపై వసారా నుండి క్రింద పడి గాయపడ్డాడు. అప్పుడు ఫిలిస్తీయా దేశంలోని ఎక్రోను నగరమందలి బాల్సెబూబు దేవతను సంప్రదించి తనకు ఆరోగ్యము చేకూరునో లేదో తెలుసుకొని రమ్మని దూతలను పంపుతూ ఉన్నాడు. అయితే దేవుడు ఏలియా ప్రవక్త ద్వారా బాల్సెబూబును సంప్రదించటాన్ని అడ్డుకున్నాడు. అది వేరే విషయం. ఇక్కడ బాల్సెబూబు అన్య దేవత, ఏక్రోను దేవత. చిత్రపటాలు ఈ దేవతను ఎగిరే కీటకముగా చిత్రీకరిస్తూ ఉన్నాయి. బలుల సమయంలో వచ్చే కీటకాలను పారద్రోలుటకు ప్రేరేపించబడిన దేవత అని పండితుల అభిప్రాయం. గ్రీకు భాషలో బాల్ జెబుబ్గా చెప్పబడుతూ ఉంది. బాలు కననీయ దేవత.
జెబుబ్ అనగా ఉన్నతమైన నివాసము అని అర్థం. ఈ రెండింటిని బాలు ప్లస్ జెబుబ్ కలిపితే దయ్యముల అధిపతి అనే అర్థం వస్తుంది. బాల్సెబూబు భూత వైద్యము చేయునదిగా, సకల దయ్యములపై నియంత్రణ కలిగి ఉన్నదిగా, వ్యక్తులను కూడా ఆవహించేదని నమ్మేవారు. ఈ విధంగా బాల్సెబూబు సాతాను దుష్ట శక్తులను కలిగి ఉన్నందున సాతానుకు మరో పేరుగా నిలిచిపోయింది. దయ్యమునకు లేదా సాతానుకు మరో పేరు లూసిఫర్ అని బైబిల్లో చూస్తున్నాం. లూసిఫర్ అనగా మిలమిల మెరియు వేగుచుక్క అని అర్థం. దయ్యము అనగా విరోధి అని, సాతాను అనగా నిందితుడు అని అర్థం. పిశాచము అనేది మరొక పేరు. సాతాను సాధారణంగా సర్పం యొక్క రూపాన్ని తీసుకోవడం మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండము మూడవ అధ్యాయము మరియు దర్శన గ్రంథము పన్నెండవ అధ్యాయం. లూకా సువార్త పదకొండవ అధ్యాయము పదహారు ఏడు వచనాలలో మరికొందరు యేసును పరీక్షింపగోరి పరలోకము నుండి ఒక గుర్తును చూపుము అని అడుగుతున్నారు. యేసు వారి ఆలోచనను గ్రహించి వారితో ఇలా అన్నాడు, అంత కలహములకు గురి అయిన ఏ రాజ్యమైనను నాశనమగును, కలహములకు గురి అయిన ఏ గృహమునైనను కూలిపోవును. ప్రియ సహోదరి సహోదరులారా, మన చుట్టూ ఉన్న ఎన్నో కుటుంబాలలో, శ్రీసభలో, సంఘములో, రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచంలో ఎన్నో విభజనలను చూస్తూ ఉన్నాం. భార్యాభర్తలు విడిపోతున్నారు. ఎన్నో చోట్ల అంతర్యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇవి ప్రపంచ యుద్ధాలకు ముప్పుగా మారుతూ ఉన్నాయి. ఇలాంటివి మనకు ఎంతో కీడును, హానిని, బాధను, మరణానికి కూడా గురిచేశాయి. యేసు ఐక్యత కొరకు ప్రార్థన చేశారు. వారు ఒకరుగా ఐక్యమై ఉండనిమ్ము, వారు సంపూర్ణముగా ఐక్యమై ఉండనిమ్ము అని మనందరి కోసం ప్రార్థన చేశారు. ఈ ఐక్యతను మనం ఎలా సాధించగలం? దేవుని యొక్క ఆజ్ఞలను పాటించటం ద్వారా, ఒకరికి ఒకరు నమ్మకముగా ఉండటం ద్వారా, శ్రీసభకు విధేయత కలిగి జీవించటం ద్వారా, ఒకరికొకరు సేవ చేసుకోవటం ద్వారా, ఒకరి పట్ల ఒకరు దయ క్షమ కలిగి ఉండటం ద్వారా మనం ఈ ఐక్యతను సాధించగలం. ఈ ఐక్యత త్రిత్వైక దేవునిలో ఐక్యమగుటకు తోడ్పడుతుంది. అలాగే పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనంలో ప్రభు అంటూ ఉన్నారు, నా పక్షమున ఉండని వాడు నాకు ప్రతికూలుడు. మంచి చెడుల మధ్యన, దైవము దయ్యము మధ్యన ఎప్పుడు కూడా యుద్ధము జరుగుతూనే ఉంటుంది. ఈ యుద్ధంలో మనం దేవుని పక్షాన ఉండాలి. ఈ యుద్ధంలో ఎప్పుడు విజయము దేవునిదేనని మనం గ్రహించాలి. యేసు సైతాను చేత శోధింపబడ్డాడు. సాతాను ప్రలోభాలను ప్రతిఘటించి సాతానుపై జయించారు. హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఈ విధంగా చదువుతున్నట్లుగా, తాను శోధింపబడి వ్యధనొందెను కనుక ఇప్పుడు ఆయన శోధింపబడు వారికి సహాయపడగలడు.
కనుక మన విశ్వాసం సాతానును జయించిన యేసునందు ఉండాలి. ఆయనకు విధేయులమై జీవించాలి. యేసు కూడా తండ్రి దేవునికి విధేయుడైనందున శోధనను జయించగలిగాడు. యేసునకు లోబడి జీవించాలి. మన అంతర్గత జీవితాన్ని అపవిత్రం చేసే దేనినైనా మనం నాశనం చేయాలి. మనలోని సాతాను దుష్ట శక్తులను పారద్రోలి దైవానుగుణాలను నింపుకోవాలి. యేసయ్య సాతాను కన్నా శక్తి కలవాడని గ్రహించుదాం. యేసు పక్షముననే ఎల్లప్పుడూ ఉందాం. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.